జై శ్రీరామ్. ఇవాళ మీకు మీకు మనకి సాధన చేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న జనాలు చాలామందికి సాధన ఎలా చేస్తున్నారంటే అసలు ఎవరికి వినిపించకుండా, వాళ్ళది వాళ్ళకే వినిపించకుండా కూడా కొంతమంది సాధన చేసుకుంటున్నారు. అంటే మనసులో, ఇది మనసులో చేసుకోవడానికి, మనసులో స్మరణ చేసుకోవడానికి సంగీత సాధన కాదు. ఇది మామూలు పూజ అంటే ఏదో శ్లోకాలు చదువుకుంటున్నారంటే, మామూలు మామూలు చదువులు చదువుకుంటున్నారంటే మనసులో అర్థం ఉంది, కానీ సంగీతాన్ని మనసులో చదువుతాం అనేది అర్థం లేని పదం. సంగీతం తప్పనిసరిగా నాదోపాసన అంటే నాదంతో, సౌండ్, శబ్దంతో మనకి ఎంతైతే సౌండ్ ఉందో, ఎంతైతే బ్రీత్ ఉందో అంతతో మనం ఎఫెక్ట్ పెట్టి పాడగలిగేది సాధన. అది ఎలాగంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక నా దగ్గర ఒక స్టూడెంట్ వచ్చింది, అమ్మాయి వచ్చి సంగీత సాధన చేసుకుంటే, నేను ఇంట్లో సాధన ఎలా నువ్వు ఎలా చేస్తావు అని అడిగితే, నేను హాల్లో కూర్చొని చేసుకుంటాను సార్, స్విచ్ బాక్స్ పెట్టుకున్నాను. అక్కడ కిచెన్లో పనిచేసుకునే వాళ్ళు ఉంటారు, వేరే రూముల్లో వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఆఫీస్ వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అలాగే మళ్ళీ ఇతర పనుల్లో ఉంటారు. ఏ పనుల్లో ఉన్న వాళ్ళైనా సరే నేను చేసిన సాధనకి వాళ్ళందరికీ కీర్తనలు వచ్చేస్తున్నాయి సార్, వాళ్ళందరికీ పాడేస్తున్నారు, వాళ్ళు కూడా పాడేస్తున్నారు. చూసారా సాధన అంటే ఎలా ఉండాలో. మనకే మన మీరు ఇప్పుడు ఇలా సైలెన్స్గా చేయడం వలన గుట్టు గుట్టుగా చేసే సాధన ఎలా ఉంటుందని మీకు రా, ఎవరికి రాదు, ఎవరు వినరు, ఎవరికి రాదు, మీకు రాదు. కానీ ఎప్పుడైతే మనం సాధన చేస్తుంటే మనం పాడే సాధనకి చుట్టుపక్కల మన ఇంట్లో తిరుగుతున్న వాళ్ళు కూడా సంగీతం కీర్తన విని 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 వచ్చేయాలి. అది సాధన. అలా ఎవరు చేస్తున్నారు? అలా చేయండి. అలా చేస్తే వాళ్ళకి మీ కీర్తనలు తెలుసు. రేపు పొద్దున మీరు పాడుతున్నప్పుడు కూడా అబ్బాయి ఈ కీర్తన పాడవే, ఆ కీర్తన పాడవే, ఇదివరకు అలా పాడించుకునేవారు కచేరీ ప్రోగ్రామ్స్లో. కానీ ఏమైనా కచేరీ ప్రోగ్రామ్ జరుగుతుంటే ఆ కీర్తన పాడు బాగుంటుంది, వీళ్ళే చెప్పేవారు. ఇంట్లో వాళ్ళే తీసుకెళ్ళి ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు వీళ్ళే సజెషన్ ఇచ్చేవారు, ఈ కీర్తన పాడు, ఆ వర్ణం పాడు అని. ఎందుకంటే విని విని ఉన్నారు కాబట్టి. అలాగ మీ సంగీత సాధన నడవాలి తప్ప గుట్టుగాను లేకపోతే ఇయర్ ఫోన్ పెట్టుకుని లోపల మునుక్కుంటే మీకు ఎప్పుడు సంగీతం గుర్తురాదు. ఎఫెక్ట్ ఎంత ఎనర్జీ మీరు పాడగలుగుతారో అంత ఎనర్జీగా మీరు సంగీత సాధన చేస్తే తప్పనిసరిగా మీరు అందరూ విద్వాంసులు అవుతారు. జై శ్రీరామ్.